కోల్కతాలో పీజీ వైద్య విద్యార్థినిపై జరిగిన దురాగతంపై ఒంగోలులోని డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన గళం వినిపించారు.
న్యాయం జరగాలి వైద్య విద్యార్థినికి, జరగాలి.
కొత్తపేటలోని అన్నదాన కేంద్రం వద్ద నుంచి నిర్వాహకులు జడా బాలనాగేంద్ర ఆధ్వర్యంలో సివిఎన్ రీడింగ్ రూమ్ దగ్గర ఉన్న పొట్టి శ్రీరాములు బొమ్మ వరకు కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించారు. మహిళలను గౌరవించినప్పుడే దేశం బాగుంటుందని, వారి పట్ల అమానుషంగా ప్రవర్తించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని బాలనాగేంద్ర యాదవ్ అన్నారు. కార్యక్రమంలో తేళ్ల అరుణ, టీడీపీ నాయకులు నాళం నరసమ్మ, బీరం అరుణ, జనసేన నాయకురాలు రాయపాటి అరుణ, బీజేపీ నాయకురాళ్లు, పలు సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
మరి నిజంగానే గాంధీ గారే కన్నా బ్రతికొస్తే ఎందుకయ్యా నువ్వన్న మాటకి ఈరోజు విలువలేని ఈ స్వాతంత్రం మాకెందుకు అని చెప్పని ప్రశ్నించాలన్నంత ఆవేశంగా ఉంది ఈరోజు వైద్య విద్యార్థినిపై జరిగినటువంటి ఆ సంఘటన తలుచుకుంటే. అందుకనే ఆడపిల్లలు పారా హుషార్, మీ జాగ్రత్తను మీరు తీసుకోవాలి. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఆశించి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండొద్దు, జాగ్రత్తగా ఉండండి. అదే సందర్భంలో మేము ఒకటే కోరుతున్నాం మా మమతా బెనర్జీ గారి ప్రభుత్వాన్ని, ఖచ్చితంగా వెంటనే దోషులకు సత్వరంగా శిక్ష పడాలి, మౌమిత కుటుంబానికి న్యాయం జరగాలి, ప్రజల్లో సమాజంలో వచ్చినటువంటి భయావహమైన వాతావరణం పోవాలి అంటే ఖచ్చితంగా సైక్రియాటిక్ సెంటర్స్ అన్నీ కూడా ఎక్కడికక్కడంతా కూడా ఏర్పాటు చేయాలి. ప్రభుత్వం కనీసం మండలానికి ఒక సైక్రియాటిక్ సెంటర్ ఏర్పాటు చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ నవ్యాంధ్ర రచయితల సంఘం తరఫున ఆ అమ్మాయికి నివాళులు అర్పిస్తూ ఆ కుటుంబానికి మా సానుభూతి తెలియజేస్తున్నాం.
ఒక ప్లాన్ ప్రకారంగా రాజకీయ నాయకుల బిడ్డలు ఆ అమ్మాయిని మరి ఏదో ఒక రకంగా హింసించాలనే ఉద్దేశంతో 36 గంటలు ఏకతాటిగా డ్యూటీ చేయించి అలిసిపోయి అలా పడుకోంగలే 2 గంటల టైంలో మరి ఉన్మాదులు, మరి అసలు మానవత్వం లేని మూర్ఖులు వారి ఆ అమ్మాయి మీద దాడి చేసి హింసించి నీచాతి నీచంగా ఆ అమ్మాయిని హింసించి చంపేశారు. దుర్మార్గులు ఆడపిల్లల మీద ఇలాంటి అత్యాచారాల్ని మేము ఖండిస్తూ ఇంతమంది స్టూడెంట్స్ రోడ్డు మీదకు వచ్చాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలని మరి మేమందరం కూడా కోరుకుంటున్నాం.
తీవ్రమైన నేరాలు జరిగిన చోట డబ్బున్న వాళ్ళు, రాజకీయ నాయకులు కనుక నేరస్తులుగా ఉంటే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు కూడా వాళ్ళను తప్పించి అమాయకులను బలిపశువులుగా చేసి నిజమైన నేరస్తులను తప్పించి ఇట్లాంటి నేరాలే రాష్ట్రంలోనూ దేశంలోనూ జరగడానికి ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళుగా అవుతున్నారు. కాబట్టి రానున్న రోజుల్లో మార్పు రాజకీయ నాయకుల్లోనూ చట్టాల్లోనూ భారీగా రావాలి. ఎట్లాంటి వ్యక్తి తప్పు చేసినప్పటికీ కూడా వాళ్ళందరినీ శిక్షించేటువంటి చట్టాలు రావాలి. మనుషుల్లో ప్రధానంగా మార్పు రావాలి. మనవాడైనా సరే తప్పు చేస్తే నిర్మోహమాటంగా అతన్ని శిక్షించాల్సిందే.
మహిళల పట్ల ఇంత దారుణంగా అమానుషంగా మానవ మృగాల్లాగా మద్యం సేవించి, మద్యము, డ్రగ్స్, మాదక ద్రవ్యాలు, అనేక రకాల మాదక ద్రవ్యాలు సేవించి విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి ఏం చేస్తున్నామనేది తెలియకుండా ఇలా తయారవుతున్నారు మగపిల్లలు. దయచేసి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని గమనించుకోండి, ఏం చేస్తున్నారు ఏంటి అని. ఇలా దీని సమాజానికి ఇంత దారుణమైన ఇలా హాని చేసే పరిస్థితి ఉంటే రేపు మన కుటుంబానికి కూడా అలాగే జరుగుతుందమ్మా. దయచేసి మగపిల్లల్ని గమనిస్తూ పెంచండి. పరాయి ఆడపిల్లలు, మన ఇంట్లో ఆడపిల్లలు లాంటి వాళ్ళే పరాయి ఆడపిల్లలు కూడా ఇలాంటి అమానుష చర్యలు జరగకుండా వాళ్ళని బాధ్యతారహితమైన పౌరులుగా తీర్చిదిద్దండి అని ప్రతి పేరెంట్స్ని కోరుకుంటున్నాము.
కలకత్తా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి అయినటువంటి మమతా బెనర్జీ గారు మహిళా ముఖ్యమంత్రి అయ్యి కూడా మహిళల మీద దాడులు జరుగుతున్నా కూడా ఈ రోజుకి పట్టి పట్టినట్టుగా ఉండటం చాలా శోచనీయంగా భావిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ మమతా బెనర్జీకి ఈ అమ్మాయి డాక్టర్ కూతురు వరుసగా ఉండే చిన్న అమ్మాయి మీద కూడా దాడులు జరుగుతున్నా కూడా పట్టించుకోకపోవటం చాలా అన్యాయము. ఆమె రాజీనామా చేయటానికి కూడా ముందుకు రావాలని కోరుతున్నాము. భారతదేశంలో చట్టాలు మారాలి ముందు. ఇటువంటి చట్టాలు లేడీస్ మీద అఘాయిత్యాలు జరిగినప్పుడు గల్ఫ్ కంట్రీస్, దుబాయ్ లాంటి చట్టాలు వస్తే కానీ ఇటువంటి అఘాయిత్యాలు ఆగుతాయి. ఇటు మానవ మృగాలు కూడా వెనక్కి తగ్గుతారు, వాళ్ళ మనసులు మారుతాయి. ఆడపిల్లలు కూడా ఒక్కళ్ళే ఉండకుండా ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు కానీ హాస్టల్లో కానీ వాళ్ళు సమూహంగా నలుగురు ఐదుగురుగా ఉండి యూనిటీగా ఉంటే ఇటువంటి అత్యాచారాలు జరగకుండా ఉంటాయని కూడా మా సలహా.